స్కూలే బంద్ కావాలి, పోతా పోతా.
వద్దు వద్దు, అవన్నీ ఎందుకు కానీ
వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటారు పిల్లలని.
ఇప్పుడు మనం వేరే స్కూల్ ఎందుకు? అటువంటి టీచర్లు
ఏంటంటే మన ధర్మశాస్త్రం is doing.
NTR స్కూల్లో విద్యార్థులకు క్రైస్తవ మత బోధనలు అంటూ ఒక వీడియో బాగా వైరల్ అవుతుందండి ఈ మధ్యకాలంలో. దీన్ని క్యూ న్యూస్ వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. క్యూ న్యూస్ వాళ్ళు దీన్ని పోస్ట్ చేశారండి. అయితే ఎన్టీఆర్ స్కూల్లో క్రైస్తవ మత బోధనలు కొంతమంది మరి బోధిస్తున్నారని, ఇది ఖచ్చితంగా మత వ్యాప్తి చేసుకోవటానికి క్రైస్తవులు చేసే పనిని కొందరు మూర్ఖంగా గుంపు కూడి స్కూల్ యాజమాన్యం మీదకి వెళ్ళి స్కూల్ మేనేజ్మెంట్ వారికి ఒక వినతి పత్రం రాసి ఆ స్కూల్లో గందరగోళం సృష్టించి, గొడవలు సృష్టించి గందరగోళం చేస్తూ ఆ ఉన్నటువంటి ఆ పోస్టుని నేను మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. అయితే ఎందుకు ఇలాగ వీళ్ళు చేస్తారో నాకైతే అర్థం కాదండి. నిజానికి ఎన్టీఆర్ ఏసీ కాలేజీలో చదివి ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఎదిగి సినిమాల్లో రాణించి ఆ తర్వాత రాజకీయాల్లో కూడా ఒక రారాజులాగా పాలించినటువంటి రోజులున్నాయి మనకు తెలుసు. అలాంటి ఎన్టీఆర్ పేరు పెట్టబడిన స్కూల్లో దైవికమైనటువంటి మాటలు ఒకవేళ చెప్తే తప్పేంటండి? నాకు తెలియక అడుగుతాను. ఏదైనా మోసపూరితంగా మాట్లాడుతుంటే, ఏమండి, అసాంఘిక కార్యక్రమాలను బోధిస్తుంటే, చెడుగా మాట్లాడితే వీటిని మనం ఖండించాలి, వ్యతిరేకించాలి. అర్థమైందా? అంటే అక్కడ ఆఫీస్లో కూడా ఏదో చిత్రపటాలు ఉన్నాయని, యేసు ప్రభు బొమ్మలు ఉన్నాయని, అట్లాగే ఒక ఇద్దరు ముగ్గురి మీద కంప్లైంట్ చేసి వాళ్ళు ఎక్కడ కూడా ఉద్యోగం చేయకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని వీళ్ళంతా కూడా గుంపు కూడి గందరగోళంగా ప్రయత్నాలు చేస్తున్నారండి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఆ వీడియో మీకు చూపిస్తానండి. ప్రత్యేకంగా చూపించడానికి కాపీరైట్ పడుతుంది కనుక నేను మీకు దాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను మరో విధంగా.
ఏం చెప్తున్నావు?
ఎన్ని రోజులు అవుతుందా నువ్వు ఇట్లా అయిపోవాలి?
సార్ గురించి అసలు ఎప్పుడు మాట్లాడాను సార్?
ఆయన మాట్లాడు, మాట్లాడు, ఆయన మాట్లాడు, మాట్లాడు. మళ్ళీ ఇప్పుడు ఇంతమంది ఎందుకు వచ్చారన్న? జస్ట్ ఎందుకు వచ్చారు? టైం పాస్కి వచ్చినామా?
ఏమన్నా అడ్డం వచ్చింది, మీకు అడ్డం వచ్చింది. నేను మానేసుకొస్తే
ఇక్కడ వస్తుంటే నువ్వెందుకు వచ్చినావు?
లోపల రానిచ్చింది. ఓడ నిన్ను లోపల రాని నేను మాలేసుకున్నా. నేను రెగ్యులర్ నాకు అనవసరంగా మాట్లాడకు. మాట్లాడకని చెప్తున్నాను. నేను మాట్లాడుతున్నా, నేను మంచిగా మాట్లాడుతున్నా. నేను మాలేసుకుంటున్నా, నన్ను ఏమన్నా
ఈ 2 నెలల నువ్వు 2 నెలల మళ్ళీ కూతురు ఇంటికి చూసుకోలేక
ఏదైనా జాయిన్.
ఆల్రెడీ ఈ 2 మంత్స్ లా మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయినా
బాబు
ఈ సమయం అనేది 2 మంత్స్. 2 మంత్స్ తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయి కదా 10th class. ఆ ఎగ్జామ్స్ తర్వాత మిమ్మల్ని తీసేస్తాను ఆల్రెడీ చెప్పేసిండు, మీరు వేరే స్కూల్కి వెళ్ళిపోతారు. హాస్టల్ మళ్ళీ ఇటువంటి వేసాలు ఏం వేసినా కానీ మీ ఏ స్కూల్లో పనిచేసినా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు ఎక్కడ పనిచేసినా. అర్థమైందా?
అన్యమత ప్రచారం చేస్తూ విద్యార్థులను మత మార్పిడి చేస్తున్నారు. మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆఫీస్ గదిలో ఒక వర్గానికి ఒక మతానికి సంబంధించిన చిత్రపటాలు మొదలైనవి పెట్టి అన్యమత ప్రచారం చేస్తూ సాక్ష్యాధారాలతో బహిర్గతం చేసినాము. ఇట్టి విషయమును మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సమాధానంగా యాజమాన్యం వారు ఖచ్చితంగా సంబంధిత వ్యక్తిని సస్పెండ్ చేస్తాము అని సమాధానం ఇచ్చారు. ఇట్టి సమాధానానికి మేము గౌరవిస్తూ డేవిడ్, దయాకర్, లింగయ్య అనే వ్యక్తుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తదుపరి భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ ధన్యవాదాలు. ఇట్లు బజరంగ్ శాఖ, మొయినాబాద్.
ఏమైనా మిస్టేక్ ఉంటే చెప్పండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే
మాట్లాడనీకి పెద్ద టెంపుల్ గురించి
అలా టెంపుల్ కోసం మాట్లాడలేదు నేను.
ఏం గురించి మాట్లాడేవాళ్ళు?
అంటే వీడియో చూసి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, దానికోసం నేను సారీ అన్న.
ఏం పీకుతారు అనుకుంటున్నావా? ఇట్లా అంటున్నావు, ఏం పీకుతారు అనుకుంటున్నావా? దానికి గది కూడా లేవు.
వీళ్ళు అన్ని అనవసరంగా వీళ్ళు రెచ్చగొడుతున్నారు,
ఏం చెప్తున్నావు వానికి? వాడు చెప్పని
ఏమన్నా నేను
ఆయన మాట్లాడని
నేను అనలేదు.
సారీ చెప్పమంటే అయిపోతుంది. ఈ Church మొహం అసలు సారీ అంటూ కూడా చర్చిలో వచ్చి.
వీడియో వచ్చిన గ్రూప్లో.
Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రండి, మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా నందు ఇక నుంచి కూడా భవిష్యత్తులో ఇంకా బలంగా ఈ పరిచర్యలో మేము ముందుకు కొనసాగాలి అని ఆశిస్తున్నాం. అయితే ప్రేరేపించబడినటువంటి వారు మాకు సహకరించండి. మాతో కలిసి మీరు కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందడానికి మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. గుర్తుంచుకోండి, Kreesthu వారి పేరిట మీకు శుభాలండి.
మనందరి పాపముల నిమిత్తము యేసు ప్రభు వారు సిలువలో మరణించాడు. ఆయన ఏంది ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి యేసయ్య ఉచితంగా రక్షిస్తారు. అంటే మన అందరం చచ్చిపోతాం ఏదో ఒక రోజు, కానీ పరలోకం చేరాలంటే మనం యేసు ప్రభువుని నమ్ముకోవాలి.
ప్రభు చిత్తమైతే నెలలో 1-2 సార్లు లేదా ప్రతి ఆదివారం సాయంత్రం ఫుట్పాత్ల మీద, రైల్వే స్టేషన్ల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, మరి హోమ్లెస్ పీపుల్ లేకపోతే భిక్షటన చేసేటువంటి బాగా ఎవరు ఆదరించినటువంటి ఆ దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి ప్రజలు కొంతమంది మన మధ్య జీవిస్తూ ఉన్నారు. వారికి మనం ఫుడ్ సరఫరా చేద్దాం.
కానీ అందరూ చచ్చిపోతాం ఒకసారి. కానీ తర్వాత పరలోకం చేరాలంటే ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తునే మనం విశ్వసించాలి. కనుక అట్లా యేసు ప్రభుని నమ్ముకోండి, ప్రభు మీకు సహాయం చేస్తాడు. యేసు ప్రభు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆ రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు. యేసు ప్రభు దగ్గర పొట్టోడు, నల్లోడు, చదువు లేనోడు అని తేడా ఏముండదు. అందరూ ఆయన పిల్లలే. మనం అందరూ ఆయన గుర్తుపెట్టు. ఈ యొక్క ఆహార పదార్థాలు బిడ్డలు తిని ముఖ్యంగా ఆత్మలో రక్షణ పొందడానికి సహాయం చేయండి. వీరిని, వీరి కుటుంబాలను, వీరితో ఉన్న అందరినీ కూడా మీరు కాపాడి రక్షించండి, పరలోకానికి వారసులుగా చేయండి. యేసు ప్రభువులు అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మీరు ఎటు రండి. మీరు.
చూడండి, ఇలాగున నిరుపేదలైనటువంటి వారికి మనం సాయం చేద్దాం, అన్నదానం చేద్దాం. వీలైతే వీక్లీ వన్స్ లేదా కనీసం మరి మంత్లో 1-2 పర్యాయాలైన మన శక్తి కొలది ఈ ఆహార పంపిణీ అనేటువంటిది బాగా నిరుపేదలు, మరి భిక్షమెత్తుకునేటువంటి వారు, నిర్భాగ్యులు, దౌర్భాగ్య జీవితాన్ని జీవిస్తున్నటువంటి అలాంటి వారికి మనం సహాయాన్ని అందిద్దాం. సో మీ యొక్క చేయూత, మీ యొక్క తోడ్పాటు కూడా మాకు కావాలి. సో గుర్తుంచుకోండి.
వాళ్ళు అక్కడి నుంచి నుంచున్నారు. మీరు అటు
ఇంకోటి ఉంది.
ఇది ఒక కార్యక్రమం. అలాగే ఆయా సందర్భాలను బట్టి మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని మనం ఆదరించి వారికి మనం ఏదైనా మరి వీలైతే మనం ఒక పోషణ, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఆ భోజనం పెట్టేటువంటి ఆలోచన కూడా ఒకటి ఉండింది. వృద్ధుల కొరకు ఏదైనా మనం చేయాలి అన్న ఒక ఆలోచనలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నా ఆలోచనలు మీ దగ్గరకు తెస్తున్నాను. వీటిని నన్ను ప్రేమించి, నన్ను గౌరవించి ప్రభువునందు మరి నాకు మిత్రులుగా ఉండేటువంటి వారు మీలో చాలామంది ఉన్నారు. సో కనుక ఒకవేళ ఎవరైనా కొంతమంది నిర్లక్ష్యం చేసినా ఈ నా మాటలు ఖచ్చితంగా మీలో కొందరికైనా మీ హృదయాల్లోకి వస్తాయి అని నేను భావిస్తున్నాను.
జరా జరా.
యథార్థంగా అనుకుంటున్నా. వీడియో వచ్చిన వైరల్ అయితే ఆ బాబు చనిపోతే ఆ పేరెంట్ ఏడ్చుకుంటే, ఆ బాబు చనిపోతే ఏడ్చు చేతిలో పట్టుకుని ఏడ్చినందుకు దాన్ని బట్టి నేను అట్లా చెప్పి అంతవరకు. అది కూడా లెసన్ టాపిక్ బట్టి మన కంట్రీలో ఇట్లుందని చెప్పి అంతవరకే, కానీ దాన్ని కామెంట్ చేయలేదు.
ఏం చెప్పారు?
ఎందుకు చెప్పినావు?
దాని గురించి ఏం చెప్పారు?
ఆ వీడియో గురించి ఏం చెప్పినావు చెప్పున్నా?
చేతుల కాడికి పట్టుకొని వచ్చిన బాబు కోసం ఏం చెప్పారు మీరు?
ఎవరు నేనేం చెప్పలేదన్నా.
మీరు ఆ వీడియో ఏముంది?
చనిపోతే ఆ బాబు వాడు ఎవరో అతను ఏడుస్తా ఉన్నాడు, చేతిలో పట్టుకుని ఏడుస్తా ఉన్నాడు. అయితే మోడీని తిట్టిండు ఆయన. ఆ మోడీని తిడితే హాస్పిటల్ గుళ్ళు కట్టే బదులు హాస్పిటల్ కడితే మాకు బాబు బతికేది అని చెప్పాడు.
కిరణ్ యాదవ్. నేను ఈ స్కూల్లో 9th standard చదువుతున్నాను. ఈ స్కూల్కి అందరూ చంద్రబాబు నాయుడుతోని, సీనియర్ ఎన్టీఆర్ అభిమానంతో ఈ స్కూల్కి వస్తారు. ఈ స్కూల్లో జరిగేది ఏమిటంటే అన్యమత ప్రచారం జరుగుతుంది. అన్యమత ప్రచారం అంటే హిందుత్వాన్ని కించపరుస్తూ మిగతా మతాన్ని పాజిటివ్ గా చెప్తారు. ఇలాగే నా ఒక దినం ఏమైందంటే బొట్టు పెట్టుకొస్తే బొట్టు తీపిచ్చారు. టీచర్స్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. దాని క్వశ్చన్ వేస్తే మళ్ళీ నాకే ఆపోజిట్ గా మాట్లాడుతారు. అందరం కూడా పిల్లల్ని బ్యాడ్, పిల్లలకి తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పిల్లలు వింటారు. అట్లనే నేను కూడా విన్నా కాబట్టి నేను దాన్ని నా అవర్యం తీసుకొని అందరికి చెప్పిన అన్న వాళ్ళకి. ఇది ఏమైందంటే ఈ విధంగా వీళ్ళు ప్రిన్సిపల్స్ అని టీచర్స్ అందరూ 90% మొత్తం అన్య మత వేరే మత వాళ్ళు ఉన్నారు. హిందువులు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ most of the majority people ఉంది Hindhus ఉన్నారు. హిందువులకు ఏం చేస్తారు అంటే వీళ్ళకి తెలియక వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్తుంటే పిల్లలు వింటున్నారు. ఆ విధంగా స్టేజ్ మీద కూడా అందరికి పిల్లలకి బహిరంగంగా వాళ్ళు ఇష్టం వచ్చింది చెప్తున్నారు, అన్యమత ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్పుకుంటా మా మతాన్ని కించపరిచేలా మాట్లాడుతున్నారు. రామ మందిరం పైన, హిందూ ట్రెడిషన్స్ పైన ఇష్టం వచ్చింది మాట్లాడుతారు. అది నేను మన బజరంగ్ దళ్ వాళ్ళకి చెప్పి నుండే అన్న వాళ్ళందరూ ఇటు వచ్చారు.
ఏం చెప్పాడు ఒక్క వాడు చెప్పు. నిన్నేమన్నాడు అసలు సార్?
గాజుల్ది ఒక లింగేష్ సార్ ఒక టీచర్ ఏం చేసిందంటే స్టేజ్ మీద బహిరంగంగా ప్రేయర్ లో అసెంబ్లీలో గాజులు వేసుకోవడం అనేది పాత ట్రెడిషన్ అంట. ఆ ట్రెడిషన్ ని వీళ్ళు మనం వేసుకోదంటే ఇప్పుడు అది మానేసేయాలని చెప్పిండు. ఇంకొక టీచర్ ఏం చెప్పిండంటే ఈజీగా రాజకీయం గురించి బాగా ఫాల్స్ గా ఇన్ఫర్మేషన్ చెప్తాడు, ఒకదాని మీదనే బాగా చెప్తాడు, ఒకదాని మీద మొత్తం ఆపోజిట్ గా చెప్తాడు, అగెనిస్ట్ గా చెప్తాడు.
ఏం పేరు ఆయన పేరు? ఏం పేరు?
దయాకర్ సార్, ఆయన దయాకర్ సార్. ఇంకొక టీచర్ వచ్చేసి బ్రాహ్మణుల గురించి, బ్రాహ్మణులు ఇవి చేసారు, బ్రాహ్మణుల వాళ్ళే చదువుకోలేరు. మరి ఆయన పాస్టర్, ఆయన పేరు డేవిడ్, ఆయన చర్చిలో పాస్టర్. ఇష్టం వచ్చిన బ్రాహ్మణుల గురించి చెప్తారు, మనుధర్మ శాస్త్రం గురించి ఆ సందర్భంలో రాని సందర్భంలో అవసరం లేనివన్నీ చెప్పి హిందూ మహిళలు డైవర్ట్ చేస్తున్నారు. ఇది స్కూల్లో జరుగుతున్న నాకు తెలిసింది, నేను అన్న వాళ్ళకి చెప్పిన.
ఇప్పుడు నువ్వు మరి ఏం కొనుక్కుంటున్నావు?
ఈ స్కూల్లో టీచర్స్ వాళ్ళని ఇటువంటి టీచర్లను మంచి గట్టి చర్యలు తీసుకొని తీసేసేయాలనేసి నేను కోరుకుంటున్నా.
Ganesh Kunde, state general secretary, Yuva Morcha. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా అదేవిధంగా బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో పెద్ద ఎత్తున మత ప్రచారాన్ని చేస్తా ఉన్నారని మాకు తెలవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు వచ్చి ఈ ప్రిన్సిపల్ ఆఫీస్ లోకి వెళ్ళినట్లయితే ప్రిన్సిపల్ ఆఫీస్ లో కూడా పెద్ద ఎత్తున ఒక మతానికి సంబంధించి, ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి ఫోటోలు, అదేవిధంగా కొంతమంది టీచర్స్ కావాల్సుకొని పిల్లలను టార్గెట్ చేసి మీరు హిందువుల బొట్లను పెట్టుకొస్తారు, అటు గాజులు ఎందుకు వేసుకొస్తారు అని పెద్ద ఎత్తున హిందూ దేవుళ్ళ పైన, హిందూ దేవతల పైన పెద్ద పెద్ద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఈ రోజు మేము అందరం కూడా ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. మేము వెంటనే ఎన్టీఆర్ స్కూల్ వారిని హెచ్చరిస్తా ఉన్నాం. మాకు ఎన్టీఆర్ అంటే మంచి అభిమానం ఉంది, కానీ ఎన్టీఆర్ రాముని పాత్రలో, శ్రీకృష్ణుని పాత్రలో అనేక హిందూ దేవులను ఒక మంచి కీర్తి పెంపొందించిన వ్యక్తి ఎవరన్నా అంటే అది ఎన్టీఆర్ గారే. కానీ మీరు ఈ స్కూల్లో విధంగా కావడం అనేది చాలా ఇది విడ్డూరం. రాబోయే రోజుల్లో ఇదే రిపీట్ అయితే బీజేవైఎం ఆధ్వర్యంలో, బజరంగ్ దళ ఆధ్వర్యంలో మీ భరతం పడతామని మరొకసారి హెచ్చరిస్తూ భారత్ మాతాకి జై.
సాతాను తనకు సమయం కొంచెమేనని భూమి మీద పరుగులు పెడుతూ ఎవరిని మింగుదునని వెతుకుతూ తిరుగుతున్నాడని Bible చెప్తుందండి. కాబట్టి ఆ టీచర్ చేసింది ఏంటండి, తప్పేంటి? ఏదో కుర్రోడు చెప్పాడు, గాజులు వేసుకోవటం అనేటువంటిది పాత పద్ధతి, ఇప్పుడు ట్రెడిషన్ మనకు అవసరం లేదని. అంతేగాని దేవునికి దానికి సంబంధం ఏమి లేదు కదా.
రాజకీయాల గురించి లేకపోతే బ్రాహ్మణిజం గురించి మాట్లాడతారు. ఏదేదో ఉన్నవి లేనివి కల్పించుకొని వీళ్ళు మాట్లాడి ఏదో ఒక రీతిగా తప్పు వీళ్ళ మీద ఉందని చెప్పడం తప్ప, ఏమండి ఇది చాలా అన్యాయం. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఇలాంటి దాడులు మేము ఖండిస్తున్నాం. స్కూల్ మీదకి వెళ్ళటం ఏంటి, నిలదీయటం ఏంటి, వాళ్ళ కొట్టబోటం ఏంటి, బెదిరించటం ఏంటి, చర్చీలు ప్రస్తావన చేయటం ఏంటి? సో ఇలాగున రకరకాలుగా వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడారు ఈ బజరంగ్ దళ్ బ్యాచ్. తర్వాత ఇంకొక ఏదో యువమోర్చా అంటూ ఏదో చెప్పుకొచ్చారండి, భారతీయ యువమోర్చా ఏదో సంథింగ్. కనుక ఇట్లాంటి వాటిని క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఖండిస్తుంది. సాధారణంగా కొన్ని కొన్ని స్కూల్స్లో సరస్వతీదేవి పిక్చర్ పెడతారు సాధారణంగా. మరి ఎందుకు పెట్టాలి? Musilms ఉంటున్నారు, క్రైస్తవులు ఉంటున్నారు కదా, ఇంకా రకరకాల ప్రజలు ఉంటున్నారు కదా. అలాగ ప్రశ్నిస్తే చాలా ప్రశ్నించాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ఈ మీరు ఎన్ని దాడులు చేసినా, ఎంత ప్రయత్నాలు చేసినా యేసు ప్రభువే లోకరక్షకుడు, క్రైస్తవ్యమే నిజమైన మార్గము, క్రైస్తవ్యం అనేటువంటిది ఒక మంచి భావాజాలం, క్రైస్తవ్యం అనేటువంటిది ఒక మంచి మార్గం. కాబట్టి అది విస్తరిస్తూనే ఉంటుంది. మీలాంటి చీడపురుగులు ఎన్ని చోట్ల చేరి ఎన్ని చోట్ల ఆపాలని ప్రయత్నించినా అది ఆగదు. ఓకే, రైట్ అండి. దీని మీద మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, God bless you. వందనాలు. మీరున్నారు ఒక హిందువు, నేనున్నాను ఒక క్రిస్టియన్ని. సరే, ఇప్పుడు నేను మీ దగ్గర మీ స్టూడియోకి వచ్చాను. మీరు ఏదో నా గొంతు మీద కత్తి పెట్టి, పాస్టర్ గారు మీరు ఖచ్చితంగా నమ్ముకుంటారా లేకపోతే మీరు తెనాలి చేరరు అన్నారు అనుకోండి. సరే, ఎందుకు వచ్చిన గొడవని నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఉండను. పోనీ పాస్టర్ గారు మీరు మా దాంట్లో ఒక రెండని ప్రేమతో మీరు నాకు ₹1,00,000 ఇచ్చారు, ఓకే అని చెప్పాను. నేను ఇంటికి వెళ్ళిపోతాను. 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఖచ్చితంగా ఉండను. అంటే దైవికం అనేటువంటిది డబ్బులకో భయపెట్టో ప్రలోభాలు ఆశించో చేసేది కాదండి. కనుకనే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం ఈ రీతిగా వర్ధిల్లుతుంది.